karimnagar మేయర్ సునీల్ రావుపై డిప్యూటీ మేయర్ దంపతులు చల్లా స్వరూపరాణి, హరిశంకర్లు ఫైర్ అయ్యారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన వారు మేయర్ అనుసరిస్తున్న శైలిని తూర్పారబట్టారు. మేయర్ హోదాలో ఉన్న సునీల్ రావు యుఎస్ వెళ్తున్న విషయం సోషల్ మీడియాలో ఆయన పిఏ పెట్టిన మెసేజ్ ద్వారా తెలిసిందన్నారు. 15 రోజుల పాటు మేయర్ అందుబాటులో లేకపోతే ఇన్ఛార్జి బాధ్యతలు డిప్యూటీ మేయర్కు అప్పగించాలని మున్సిపల్ యాక్ట్ చెప్తుందని, కానీ ఆయన బాధ్యతలు అప్పగించకుండా వెళ్లడం బీసీ మహిళనైన తనను అవమానించినట్టేనన్నారు. ఈ విషయాన్ని మున్సిపల్ కమిషనర్ ద్వారా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తే స్పందించిన కలెక్టర్ మేయర్కు నోటీసు జారీ చేశారన్నారు. డిప్యూటీ మేయర్ మా పార్టీయేనని ఇన్ఛార్జి బాధ్యతలు ఆమెకు అప్పగించాలని చెప్పాల్సిన సునీల్ రావు ఈ నెల రోజుల పాటు పర్యటనను 14 రోజులకే కుదించుకొని చేసుకుని తిరిగి వస్తుండడంతో ఆంతర్యమేమిటని ప్రశ్నించారు. గత 4.5 సంవత్సరాలుగా మేయర్ మమ్మల్ని ఎంత అవమానానికి గురి చేసినా పార్టీ విధేయులుగా మౌనంగా ఉన్నామని, ఇప్పుడు సైలెంట్గా ఉండే ప్రసక్తే లేదన్నారు. మున్సిపల్లో అవినీతి జరుగుతుందనే దానిపై మాకు అనుమానాలున్నాయని, దీనిపై రేపటి నుండి ప్రత్యేక దృష్టిని సారించి వెలికి తీస్తామన్నారు.
మన గౌరవ మేయర్ సునీల్ రావు గారు ఆగస్టు 23 నాడు అమెరికా పర్యటనకు వెళ్ళినాడు. ఆ రోజు రాత్రి 8 గంటలకు మేయర్ గారి పిఏ ప్రకాష్ మున్సిపల్ గ్రూప్లో పెట్టిన మెసేజ్ ద్వారా తెలిసింది మాకు. వారు అమెరికా వెళ్ళే విషయాన్ని డిప్యూటీ మేయర్గా అయినా మాకు కొంచెం కట్టసిగా కూడా చెప్పలేదు. రెండు వారాల పాటు పోతున్నా అని మెసేజ్లో చూడడం జరిగింది. కానీ 24 ఆగస్టు శనివారం రోజున మాకు తెలిపిన వారు 2 వారాలకు కాదు 33 రోజులు వెళ్తున్నాడని ఫ్లైట్ టికెట్ మాకు వాట్సాప్ చేశారు. మున్సిపల్ కార్పొరేషన్ ప్రకారము 15 రోజులు కానీ అంతకన్నా ఎక్కువ రోజులు కానీ మన నగరంలో అందుబాటులో లేకుంటే మేయర్ గారు డిప్యూటీ మేయర్కి ఛార్జ్ ఇవ్వాలని చట్టం తెలుపుతుంది.
ఒక నగర అధ్యక్షుని డిప్యూటీ ఉండగా మా దంపతులకు ఒక మాట వరుసకు కూడా చెప్పకుండా అమెరికా వెళ్ళడం అది మీ పర్సనల్. ఏదో ఇల్లు కొన్నారట, దాని గృహప్రవేశం పేరు, అది మీ పర్సనల్. మీరు అక్కడ ఎంజాయ్ చేస్తాను పేరు మీ పర్సనల్. కానీ మాట వరుస కన్నా మరి karimnagar లో వర్షాకాలం సీజన్ వ్యాధులు ఉన్నాయి. 7వ తారీఖు నాడు వినాయక చవితి ఉంది, పెద్ద హిందువుల పండుగ. ఏదన్నా టెండర్ల విషయం కానీ మిగతా కానీ మానిటరింగ్ చేయమని మాట వరుసకు చెప్తారు. కామన్గా ఒక్కరోజు 2 రోజులు పోతేనే చెప్తారు. ఒక ఉద్యోగి కమిషనర్ పోతే ఒకటే రోజుకి ఇన్ఛార్జ్ ఇచ్చిపోతారు. విదేశాలు ఇది రావాలంటే 2 రోజులు, పోవాలంటే 2 రోజులు. వర్షాకాలం రాత్రి రాత్రి ఏదన్నా జరుగుతుంది, దాని మీద నిర్ణయం తీసుకోవాలంటే పాలనలో ఒక హెడ్ ఉండాలి. కలెక్టర్ గారిని అదే అడిగినాం, చట్టంలో 14 రోజుల 15 రోజుల నుంచి పైన పోతే ఇయ్యాలని ఉంది కానీ మేడం, లోపు పోతే కూడా ఇవ్వచ్చు కదా మేడం అంటే, అది మీ మేయర్ గారి ఇష్టం అండి, ఇయ్యచ్చు, 3 రోజులు పోతే కూడా ఇయ్యచ్చు అన్నది కలెక్టర్ గారు, కమిషనర్ గారు. సేమ్ పార్టీ కదా మీరు, ఇయ్యచ్చు, మరి ఏ ఉద్దేశం నుంచి వెళ్ళి మీకు ఛార్జ్ ఇచ్చిపోలేదో అది ఇన్ఛార్జే. దాని మీద క్లారిటీ కూడా ఇస్తున్నా, దయచేసి ప్రజలకు ఈ మీడియా ద్వారా క్లారిటీ ఇస్తున్నా.